Hi, hello, welcome to Navya. ఈ రోజు అయితే మనం చెక్కతో చేసిన హ్యాండ్ మేడ్ ఐటమ్స్ చూద్దాం. చెక్కతో చేసిన హ్యాండ్ మేడ్ ఐటమ్ ఆవు బొమ్మ ఉందండి. అది ఓవరాల్ గా ఎల్లో పెయింట్ వేశారు అండ్ దాంట్లో బ్లాక్ తో బొమ్మలు ఇలా వేశారండి. ఎంత అందంగా ఉందో. ఇది హోమ్ డెకరేటివ్ కి చాలా చక్కగా ఉంటుంది. మంచిగా డెకరేషన్ ఐటమ్ గా వాడుకోవచ్చు దీన్ని. ఇప్పుడు చూస్తున్నట్టయితే బ్లాక్ కలర్ తో ఇలా చెట్లు, దీనిపైన పక్షి వచ్చిందండి ఇలా, ప్లస్ ఆడపిల్లలు ఇట్లా నడుస్తున్నట్టు, జింక, ఇలా పక్షులు ఇలా చాలా అందంగా ఇచ్చారండి. ఇలా రెడ్ కలర్ తో ఫేస్ పైన ఐస్, నోజ్ ఇలా చాలా డెకరేటివ్ గా ఇచ్చారండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఒక పులి బొమ్మ మన చేతిలో ఉంది. హ్యాండ్ మేడ్ తో చేసిన చెక్క బొమ్మ ఇది. ఇది వచ్చేసి మొత్తం ఓవరాల్ గా ఎల్లోతో చేశారు, పెయింట్ వేశారు ఎల్లోతో. అండ్ దీనిపైన వచ్చేసి మల్టీ కలర్స్ తో పెయింట్ వేశారు. అది వచ్చేసి చెట్లు ఉన్నాయి, మల్టీ కలర్ బ్లూ కలర్ తో చాలా చక్కగా వేశారు చెట్ల బొమ్మలు. అండ్ పక్షులు ఉన్నాయి, అలాగే ఆకులు, లీవ్స్ గ్రీన్ కలర్ తో వచ్చాయి. ఇవి మన హోమ్ డెకరేటివ్ గా చాలా చక్కగా వాడుకోవచ్చు. అలాగే ఆఫీస్ టేబుల్స్ పైన, ఇంట్లో హాల్లో డెకరేటివ్ ఐటమ్స్ గా చాలా మంచిగా వాడుకోవచ్చు. చాలా అందంగా ఉందండి ఇది బొమ్మ. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మన చేతిలో ఉందండి, అది టిష్యూ బాక్స్ అండి. ఇది వచ్చేసి ఓవరాల్ గా చెక్కతో హ్యాండ్ మేడ్ ఐటమ్ అండి. ఇది రెడ్ కలర్ వచ్చింది ఓవరాల్, దానిపైన బ్లాక్ అండ్ వైట్ తో పెయింట్ వేశారు. ఇది వచ్చేసి చెట్లు, పక్షులు చాలా అందంగా ఉందండి. ఇక్కడ వచ్చేసి బనానా ట్రీ వేశారు. అలాగే ఇక్కడ లీవ్స్ తో ఎంచక్క బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. ఇది టిష్యూస్ కి అయితే చాలా స్పేసియస్ గా ఉంది, మంచి పెట్టుకోవచ్చు. దీనిపైన కూడా బ్లాక్ అండ్ వైట్ తో పక్షుల బొమ్మలు చాలా అందంగా అలంకరించారు. బ్లాక్ అండ్ వైట్ తో పెయింట్ చేశారండి. ఇక్కడ చెట్లు, ఇక్కడ పక్షులు చాలా డెకరేటివ్ గా ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వాల్ హ్యాంగింగ్ అండి. చాలా డెకరేటివ్ గా గుమ్మానికి ఇరువైపులా పెట్టుకోవచ్చు. ఇది జంటగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే సింగిల్ గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది చిలుకలతో, ప్యారెట్స్ తో వచ్చిందండి. రెడ్ అండ్ గ్రీన్ చిలుకలు ఇచ్చారు దీనిపైన. ఆరెంజ్ అలాగే పర్పుల్ మంచిగా డెకరేటివ్ చేశారండి ప్యారెట్స్. ఎంత బాగుంది చూడండి. దీన్ని మెయిన్ డోర్ కి ఇరువైపులా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తది, ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. అలాగే పూజ గదిలో అటు ఇటు కూడా ఇరువైపులా పెట్టుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పూరి జగన్నాథ్ థీమ్ ఉందండి మన చేతిలో. ఇది హ్యాండ్ మేడ్ ఐటమ్ అండి. వాల్ పేపర్ గా, వాల్ హ్యాంగింగ్ గా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్ తో సేమ్ ఎలాగా పూరి జగన్నాథ్ లో ఎలా అయితే స్వామి వారు ఉంటారో అలాగే పెయింట్ చేశారండి. మంచిగా పెయింటింగ్స్, డిజైన్స్ చాలా అందంగా చేశారు. ఇది ఇక్కడ హ్యాంగింగ్ పెట్టుకొని ఫ్రేమ్ చేయించి కూడా మనం పూజ గదిలో పెట్టుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఫోల్డింగ్ వాల్ హ్యాంగింగ్ అండి. చూసేద్దాం. చూడండి ఎంత చక్కగా ట్రెండీగా లేటెస్ట్ గా ఉందో ఈ వాల్ హ్యాంగింగ్. ఈ వాల్ హ్యాంగింగ్ వచ్చేసి శ్రీకృష్ణుడి చరిత్రను థీమ్ గా తీసుకొని పెయింట్ చేశారు. ఇది చేసిన ఆర్టిస్ట్ కి ఇది చేయడానికి 6 నెలల టైం పట్టిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ వాల్ హ్యాంగింగ్ ని మనము ఇంట్లో ఎక్కడైనా డెకరేటివ్ ఐటమ్ గా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇప్పుడు ఇది చెక్కతో చేసిన హ్యాండ్ మేడ్ వాల్ హ్యాంగింగ్ అండి. ఇందాక మనం చూసినట్టయితే పెద్ద వాల్ హ్యాంగింగ్ చూసాము. ఇది అందులో చిన్నవి అండి. ఇది కూడా మనము జంటగా వాడుకోవచ్చు. డోర్ కి ఇరువైపులా హ్యాంగ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా మల్టీ కలర్స్ తో చేశారు ఇది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇక్కడ పెద్ద వాల్ హ్యాంగింగ్ ఉందండి. విష్ణుమూర్తి థీమ్ ఇదంతా చూస్తున్నట్టయితే చాలా అందంగా మల్టీ కలర్ తో డెకరేషన్ చేశారు. విష్ణుమూర్తి అవతారాల థీమ్ తో ఇది డెకరేట్ చేశారండి. మల్టీ కలర్ తో చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇది హాల్లో ఒక వాల్ పెయింటింగ్ గా, వాల్ పిక్చర్ గా, వాల్ హ్యాంగింగ్ గా అలా మంచిగా వాడుకోవచ్చు. చాలా అందంగా హాల్ అనేది మనకు కనిపిస్తుంది. చూశారు కదా మంచి హ్యాండ్ మేడ్ పెయింటింగ్స్. మరో సెగ్మెంట్ లో మళ్ళీ కలుద్దాం.